నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to top news of the day. నేడు ఆదిలాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన. సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ ఆదిలాబాద్లో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా జిల్లాలో ఐదు వందల కోట్లతో చేపట్టిన అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు. అనంతరం ఇందిరా ప్రియదర్శిని స్టూడియోలో జరిగే బహిరంగ సభలో పాల్గొని మాట్లాడతారు. కాగా జిల్లాకు ఎయిర్పోర్టుపై ప్రకటన చేయనున్నట్లు తెలుస్తుంది. సీఎం పర్యటన నేపథ్యంలో ఏడు వందల మంది పోలీసులతో పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు. హైదరాబాద్ నగరంలోని పారిశ్రామిక భూముల కోసం కాంగ్రెస్ పార్టీ HILTP పేరుతో చేస్తున్న ఐదు లక్షల కోట్ల భూ కుంభకోణాన్ని ఎండగట్టేందుకు జీడిమెట్ల పారిశ్రామిక ప్రాంతంలో పర్యటిస్తున్న భారత్ రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. కేటీఆర్ వెంట పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. కుతుబ్లాపూర్లోని షాపూర్లో హమాలీలతో మాట్లాడుతున్న కేటీఆర్, ఎమ్మెల్యేలు మాధవరం కృష్ణారావు, వివేకానంద గౌడ్, పల్లా రాజేశ్వర్ రెడ్డి, ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు మరియు ఇతర స్థానిక నాయకులు. అమరావతిలో దివ్యాంగ భవన్ ఏర్పాటుకు హామీ ఇచ్చిన ఏపీ ప్రభుత్వం. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగిన కార్యక్రమంలో దివ్యాంగుల సంక్షేమానికి సంబంధించి ఇంద్రధనస్సు పేరుతో ఏడు వరాలను ప్రకటించారు. దీంతో పాటు ఇటీవల మహిళల ప్రపంచ కప్ క్రికెట్ పోటీలో ప్రతిభ కనబర్చిన క్రీడాకారిణీలకు భారీ నజరానా ప్రకటించి అండగా నిలిచారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ అంధ మహిళల క్రికెట్ జట్టు సభ్యులు కరుణకుమారి, దీపిక దేశం గౌరవపడేలా రాణించి ఎందరికో స్ఫూర్తిగా నిలిచారని అభినందించారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున కరుణకుమారికి పదిహేను లక్షల నగదు, ఇంటి నిర్మాణానికి సాయం అందిస్తామని ప్రకటించారు. మరో క్రీడాకారిణి దీపికకు పది లక్షల రూపాయల ప్రోత్సాహకం, ఇంటి నిర్మాణం చేపడతామని హామీ ఇచ్చారు. వారి కోచ్ అజయ్ కుమార్ రెడ్డికి రెండు పాయింట్ యాభై లక్షల నగదు బహుమతిని అందజేశారు. అదే వేదికపై ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరపున అంధ మహిళల క్రికెట్ జట్టుకు పది లక్షల రూపాయల చెక్కును గొట్టిపాటి హర్షవర్ధన్, ఏసీఏ తరపున కరుణకుమార్కి మరో పది లక్షల చెక్కును సీఎం అందజేశారు. ఉప్పాడ మత్స్యకారులను ఆదుకుంటామని పవన్ కళ్యాణ్ తెలిపారు. కాకినాడ ఉప్పాడ మత్స్యకారులను ఆదుకుంటామని వారితో సమావేశం సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. సముద్ర జలాల కాలుష్య సమస్యపై శాస్త్రీయ పరిశోధన చేస్తామని తెలిపారు. జాలర్ల ఆదాయం పెంపు, మత్స్య సంపద వృద్ధి, తీర ప్రాంత రక్షణ, యువత మహిళలకు ఉపాధి కల్పన లక్ష్యంగా యాక్షన్ ప్లాన్ రూపొందిస్తామని తెలిపారు. గత ప్రభుత్వ తప్పిదాలతో ప్రజాధనం వృద్ధి అయిందని, చేసిన పనులే మళ్లీ చేయాల్సిన దుస్థితిని అప్పటి పాలకులు తెచ్చారని ఆరోపించారు. నేడు భారత్కు రష్యా అధ్యక్షుడు పుతిన్ రానున్నారు. రెండు రోజుల పర్యటన నిమిత్తం రష్యా అధ్యక్షుడు పుతిన్ గురువారం దేశ రాజధాని ఢిల్లీలో అడుగుపెట్టనున్నారు.
పుతిన్ చివరిసారిగా రెండు వేల ఇరవై ఒకటిలో భారత్కు వచ్చారు. ఆ తర్వాత మళ్లీ రావడం ఇదే. షెడ్యూల్ ప్రకారం ఆయన గురువారం సాయంత్రం ఏడు గంటలకు ఢిల్లీకి చేరుకుంటారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇచ్చే ప్రైవేట్ డిన్నర్కు హాజరవుతారు. శుక్రవారం ఉదయం రాష్ట్రపతి భవన్ ప్రాంగణంలో త్రివిధ దళాల గౌరవ వందనం స్వీకరిస్తారు. భారత్ ప్రధాని మోదీ, రష్యా అధ్యక్షుడు పుతిన్ పలు కీలక అంశాలపై చర్చించనున్నారు. వాణిజ్యం, defence cooperation, oil, nuclear energy, అలాగే వర్కర్లపై కీలక నిర్ణయాలు తీసుకోనున్నారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో రష్యా నుంచి దిగుమతి చేసుకున్న S four hundred defence systems Pakistan డ్రోన్లు, మిసైళ్లను నేలమట్టం చేసింది. వాటితో పాటు ఎస్ ఫైవ్ హండ్రెడ్లు, బ్రహ్మోస్ missile, S U fifty seven fighter జెట్ల కొనుగోలుపై ఒప్పందాలు జరగనున్నాయి.